రామ్ గారు, ఏంటి మీరు చేసింది?
మొక్కు చెల్లించాను. ఇప్పుడు నాకు హాయిగా ఉంది.
ఇలాంటి మొక్క అవసరం మీకేమిటి?
ఈ మధ్య నా క్లోజ్ ఫ్రెండ్కి జబ్బు చేసింది. ఇక్కడికొచ్చి మొక్కుకున్నాను. రెండో రోజుకే ఆ జబ్బు తగ్గిపోయింది. మీరు చెప్పినట్టు ఈ దేవుడికి చాలా మహిముందండోయ్.
మీతో ఇంత క్లోజ్గా ఫ్రెండ్షిప్ పెంచుకున్న ఆ అదృష్టవంతులెవరు?
టెస్ట్లన్నీ చేశారా?
టాబ్లెట్ సరిగ్గా వేసుకుంటున్నావా? వేసుకుంటున్నానే, ఎందుకు తగ్గట్లేదో ఏంటో. నాకు చెప్పకూడదా?
మీకు చెప్పకూడని రహస్యాలు నాకేమీ లేవు.
అయితే చెప్పండి.
స్నేహం ప్రాణం ఇస్తుందంటారు, కానీ నాకెందుకో ప్రాణాన్ని కోస్తుందనిపిస్తుంది.
రే గంట, ఇలా రా. ఏంటి బాబాయ్ అప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాడు?
ప్రిన్సిపాల్ గారు అమ్మాయికి పెళ్లి నిశ్చయమైంది. ఈవేళ నిశ్చితార్థం.
సిటీలో క్రికెట్ మ్యాచ్, ప్రిన్సిపాల్ ఇంట్లో మ్యాచ్ ఫిక్సింగ్. ఎంఎస్ నువ్వు అయిపోయారు రే.
Hello, SI Ramaraju speaking.
మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
జనరల్ గా ముఖ్యమైన విషయాలు చెప్పడానికే నాకు ఫోన్ చేస్తుంటారు. ఎందుకంటే నేను అతి ముఖ్యమైన మనిషిని కాబట్టి.
నేను చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏమిటంటే, సిటీలో క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. అట్ the same time ఒక ఇంట్లో మ్యాచ్ ఫిక్సింగ్ జరుగుతోంది.
మ్యాచ్ ఫిక్సింగా? ఎక్కడ జరుగుతోంది?
ఇక్కడే జరుగుతోంది సార్. మా కాలేజీ ప్రిన్సిపల్ మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తున్నాడు.
ఎవడా principal?
KVR college principal MS Narayana sir. కావాలంటే వాళ్ళ ఇంటికి డైరెక్ట్ గా వెళ్ళండి, బుకీస్ తో సహా రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోతాడు.
బావగారు, మీ మ్యాచ్ ఫిక్స్ అవడం మా అదృష్టం.
అలా అనకండి బావగారు, మీ మ్యాచ్ ఫిక్స్ అవడం మా అదృష్టం.
లేదు లేదు, ఇది మన అందరి అదృష్టం అన్నయ్య గారు.
ఇంతకీ నీ పేరేంటి?
ఇండియన్.
ఇండియన్నా? ప్రిన్సిపాల్ నారాయణ అంటే నువ్వేనా?
నేనే.
అనుకున్నా, ఎందుకంటే నేర పరిశోధనలో వీర పనితనం ఉన్నవాణ్ణి. మ్యాచ్ ఫిక్సింగ్ చేశావా?
ఓహో అదా, ఆ భగవంతుడి దయ వల్ల మ్యాచ్ ఫిక్సింగ్ అద్భుతంగా జరిగింది.
ప్రిన్సిపాల్ అయ్యుండి మ్యాచ్ ఫిక్సింగ్ చేయడానికి నీకు సిగ్గుగా లేదు? ఇక నిన్ను మామూలుగా వదిలిపెట్టను. కానిస్టేబుల్స్
ఇటున్నారు.
కానిస్టేబుల్స్ అరెస్ట్ హిమ్.
అరే ఏంటిది?
ఏమండి?
ఏమండి?
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో
Shut up! Police సెల్లో సాంగేస్తావా?
డైలాగుల్లోనే అడుగుతాను చెప్పు, ఎందుకు నన్ను అరెస్ట్ చేశావు? జేబు కొట్టానా, రేపు చేశానా, హత్య చేశానా? ఆ కారణంగా ఎందుకు అరెస్ట్ చేశావు నన్ను నువ్వు?
సాక్ సాక్ సాక్. నువ్వు చేసిన నేరమేమిటో నీకే తెలియదా?
పోలీసోడివి నీకే తెలవనప్పుడు నాకేం తెలుస్తుంది?
నాకన్నీ తెలుసు. మీ ఇంట్లో జరిగిన మ్యాచ్ ఫిక్సింగ్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరి పేర్లు చెప్పు.
చెబుతాను, నాకేం భయమా? మా బావగారు వెంకటేశ్వరరావు గారు, ఆయన భార్య గిరిజ, వారి కొడుకు శ్రీనివాసరావు, నా భార్య లలిత, నా పెద్ద కూతురు వనజ, నా చిన్న కూతురు నిర్మల.
టోటల్ ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అయిందన్నమాట.
పురోహితుడు కూడా,
ఐసి. వీళ్ళేనా? మీడియేటర్ కూడా ఉన్నాడా?
మీడియేటర్ కూడా ఉన్నాడు. వాడి పేరు పెరయ్యో.
ఈ మ్యాచ్ ఫిక్సింగ్ చేయాలని ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నావు నువ్వు?
నా చిన్న కూతురు పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి.
స్టేట్ లెవెల్లో చేసావా, నేషనల్ లెవెల్లో చేసావా?
ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రై చేశాను, కానీ మీడియేటర్ సిటీ లెవెల్లోనే తెచ్చాడు.
అందుకని అడ్జస్ట్ అయిపోయావన్నమాట.
ఎస్. కానీ ఒక్క ప్రశ్న.
ఏంటి?
ఒక కన్న తండ్రి తన కన్న కూతురికి మ్యాచ్ ఫిక్స్ చేసుకోవటం ఈ స్వతంత్ర భారతదేశంలో నేరమా?
మీ కన్న కూతురికి మ్యాచ్ ఫిక్సింగా?
నా కన్న కూతురి పెళ్లి సంబంధం.
ఓ
ఇన్స్పెక్టర్
సార్,
నువ్వు చేసిన ఘోరానికి శిక్ష ఏమిటో తెలుసా?
తెలియదు sir.
You are suspended until further orders.
Sir.
ఇంతకీ నా కన్న కూతురి match fixing, cricket match fixing అని నీకు ఇన్ఫార్మ్ చేసింది ఎవరు?
ఇండియన్.
ఇండియన్.
అలా ప్రిన్సిపల్ కి రిటార్ట్ ఇచ్చాడు మదన్. భలే చేశాడు కదా.
ఏంటే ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు తెగ మెచ్చుకుంటున్నావు?
అది ఘనకార్యమేనే. ఇలాంటివి కాలేజ్ లైఫ్ లో కాకపోతే ఎప్పుడు చేస్తాం?
ఇలాంటి డర్టీ పనులంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
నాకు మాత్రం చాలా ఇష్టం. మా బావలా ముద్దపప్పులా ఉండేవాళ్ళంటేనే నాకు చిరాకు.
చిరాకు పడాల్సినటువంటి వ్యక్తి ఏం కాదాయన.
ఆహా, మరి గ్రేట్ వ్యక్తా?
నా దృష్టిలో మీ బావ చాలా గ్రేట్.
సరే తల్లి, నువ్వు మా బావలో గొప్పతనం చూసావు, నేను మదన్లో డైనమిజం చూశాను. వాళ్ళిద్దరి కోసం మనిద్దరం పోట్లాడుకోవడం ఎందుకు?
నిజం చెప్తే పోట్లన్నట్టా? నువ్వెప్పుడు ఇంతే.
నువ్వు మాత్రం తక్కువ, నువ్వు అంతే.
పోవే.
నువ్వే పోవే.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
ఫెంటాస్టిక్, భలే ఉంది మావయ్య. బియ్యం గింజల మీద భగవద్గీత రాశాడంటే ఆ కళాకారుడు రియల్లీ గ్రేట్.
వాడు గ్రేట్ కాదు, 2 లక్షలు పెట్టి వీటిని ఆక్షన్లో కొన్న నేను గ్రేట్.
అఫ్ కోర్స్, అవుననుకోండి.
అవుననుకోవడమేమిటి, నిజం.
ప్రియా.
ఏంటి మమ్మీ?
నీకు బుద్ధి అది ఉందా?
బుద్ధి సరే, అదేమిటి?
జ్ఞానం.
అది రిటైర్డ్ పీపుల్కి ఉండాలి, అమ్మాయికెందుకు?
మనకెలాగూ లేదు, దానికైనా ఉండాలని.
ఎందుకో చెప్పు.
ఇప్పుడు చెప్పవే.
అమెరికా నుంచి బావొచ్చాడే, ఒక్కసారైనా సిటీ గిటీ చూపించిందా?
సిటీ సరే, గిటీ ఏమిటి?
శిల్పారామం.
ఓ,
ఒక్క రోజన్నా డిన్నర్ గిన్నర్ కి తీసుకెళ్లిందా?
డిన్నర్ సరే, గిన్నర్ ఏమిటి?
డిస్కోటెక్.
వావ్!
ఈ మాత్రం జ్ఞానం లేనిది తనే సుఖపడుతుంది, రామ్ నేను సుఖపెడుతుంది.
జ్ఞానం అంటే డిన్నర్లు డిస్కోలు అన్నమాట. తెలుసుకో బాబు.
అలాగే మావయ్య.
నీ ఫ్రెండ్కున్న పాటి డాషింగ్నెస్ నీకు లేకుండా పోయిందేమిటే? లలితను చూడు, ఇలా నిశ్చితార్థం అయిందో లేదో అప్పుడే ఉడ్బీని తీసుకుని మూన్ లైట్ డిన్నర్కి వెళ్ళింది. ఏమిటే మాట్లాడవేమిటి?
ఇప్పుడే వెళ్తాం మమ్మీ.
ముత్యం, ఈ బాక్సులలో బియ్యపు గింజలుండాలి, ఏమైనాయి?
ఏమో నాకేం తెలుసు, మీరే వెతుక్కోండి.
భీముడు, భీముడు.
ఏంటయ్య గారు?
ఇక్కడ బియ్యము గింజలుండాలి, ఏవవి?
పొద్దున్న బియ్యం బత్తాలు వేశారు కదండి, ఇక్కడ నాలుగు పడ్డట్టున్నాయి, తీసానండి.
తీసి ఎక్కడ పెట్టావురా?
ఎక్కడో దాచిపెట్టాను కానీ బంగారు గింజలు ఏంటండి, బియ్యం గింజలే కదా అని నోట్లో వేసుకున్నాను.
ఏదో నిజం చెప్పాలన్నావుగా మదన్, ఏంటది?
అదే ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు.
హాయ్ లలిత.
హాయ్, రావే కూర్చో. రండి రామ్ గారు, కూర్చోండి.
ప్రియా, వాళ్ళ ఏకాంతాన్ని మనం పాడు చేస్తున్నామేమో.
ఏ కాంత లేక ఈ కాంతను కోరుకున్నాడు. ఎరా,
నువ్వు భలే జోకులేస్తావు ప్రియా.
దీంట్లో పెద్ద జోకే ఉంది.
నువ్వు ఉండేది ఎక్కడా?
USA sir.
USA అంటే యుఎస్ఏ మొత్తం ఇదేనటయ్యా. యుఎస్ఏలో ఎక్కడా?
న్యూయార్క్ లో.
న్యూయార్క్?
అవును మదన్.
యా.
మీ పేరెంట్స్ ఎక్కడున్నారు?
New Jersey.
ఓహో అలాగా. Just minute.
Yeah.
మనం డిన్నర్ ఆర్డర్ చేద్దామా?
అమ్మాయి తరపున నీకు బోల్డ్ అంత ప్రాపర్టీ వస్తుంది కాబట్టి అందులో ఒక 10% మా commission.
Yeah yeah.
Cool cool cool.
Sir,
వేరే పార్టీ వచ్చింది, నువ్వు వెళ్ళమ్మా.
మళ్ళీ కలుస్తాను సార్.
మీరు మదన్ పేరెంట్స్ కదా?
ఏ మదను?
ఏ మదన్ ఏమిటండి, మీ అబ్బాయి.
మా అబ్బాయా? దేశం మొత్తం మీద మాకు బోల్డ్ మంది అబ్బాయిలు ఉన్నారు, అందులో ఏ అబ్బాయి?
మీరు న్యూ జెర్సీలోనే ఉంటారు కదా?
ఒక్క న్యూ జెర్సీ ఏంటమ్మా, న్యూ జెర్సీలో ఉంటాం, వాషింగ్టన్ లో ఉంటాం, లాస్ ఏంజల్స్ లో ఉంటాం,
ఫ్రాన్స్ లో ఉంటాం, జపాన్ లో ఉంటాం, సౌత్ ఆఫ్రికాలో కూడా ఉంటాం.
Yeah yeah.
Cool cool.
Contract ప్రకారం ఎక్కడి నుంచి రమ్మంటే అక్కడి నుంచి వస్తాం, పెళ్లిళ్ళు జరిపించి వెళ్ళిపోతాం.
అదేమిటి?
చూడమ్మా, ఇండియాలో చాలా మంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. వాళ్ళు ఇక్కడ ప్రేమలో పడతారు, వాళ్ళ అమ్మా నాన్న అక్కడ ఉంటారు, వాళ్ళేమో ఇక్కడ రారు, వీళ్ళేమో ప్రేమను ఆపుకోరు. అప్పుడు they want NRI parents, we want paying children.
అంటే నిశ్చితార్థం రోజు మదన్ తల్లిదండ్రులుగా నటించారన్నమాట.
Yeah yeah.
ఏమేమి ఉన్నాయి?
Punjabi chicken, Kashmiri chicken.
మీరు ఆర్డర్ ఇస్తుండండి, నేను జస్ట్ ఇప్పుడు వచ్చేస్తాను.
ఓకే.
ఇంకే ఉన్నాయి?
మేడం.
నిశ్చితార్థం ఎప్పుడు జరిగిందన్నారు?
August 16th.
ఓ, New Jersey sun. Parents మేమే, ఎలా మర్చిపోతామమ్మా? ఈ పెయిడ్ 10,000 రూపీస్. పెళ్ళి అయిపోయిందా? ఇంకా ప్రేమలోనే ఉన్నాడా?
మమ్మల్ని ఇంత మోసం చేస్తారా? మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తాను.
<laughs> పోలీసులు ఆల్రెడీ మమ్మల్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. మేము అప్పటికప్పుడు తప్పించుకుంటూనే ఉన్నాం.
యా యా.
<laughs> నీకు ఎన్ఆర్ఐ మొగుడు కావాలంటే చెప్పు, కన్సెషన్ మీద ఏర్పాటు చేస్తాం.
అలాగా?
అమ్మా, మిమ్మల్ని ఎవరో పిలుస్తున్నారు చూడు.
ఎవరు? ఏయ్, ఆగండి! మిమ్మల్ని ఆగండి!
ఎన్నాళ్ళు తప్పించుకుంటావురా? నువ్వు ఇంకా తప్పించుకోలేవు.
వాళ్ళమ్మ ఇలాగైపోనాదేటి?
గట్టిగా మాట్లాడితే నీతో పాటు నేను దొరికిపోగలను. అసలే పోలీసులు లోపలేసి మక్కలు ఎరగొడేస్తారు.
Cool cool.
ఏయ్,
నాగేస్తాడేటి?
ఎక్కువ మాట్లాడితే మర్యాద ఉండదు. ఎక్కు.
ఏమే?
ఏంటండి?
ఇదేంటే మదంతో వెళ్ళి రామ్తో వచ్చిందేంటి?
Thanks అండి.
Bye.
Good night.
Good night.
అదే నాకు అర్థం అవ్వట్లేదండి.
నాకు అర్థమైంది.
ఏమిటి అర్థమైంది? చెప్పండి.
అమ్మాయి రూట్ మారిపోయింది.
అబ్బాబా, మీద పిచ్చిగోల, వినలేక నా మతి పోతోంది.
నాది పిచ్చి గోల కాదే, చావు గోల. ఈవేళ మతిపోయింది, రేపది చెప్పే మాటలు వినలేక చెవులు పోతాయి, ఎల్లుండి దాని పనులు చూడలేక కళ్ళు పోతాయి, ఆ తర్వాత అది దక్కకుండా పోయిందని తెలిసి నీ ప్రాణాలు పోతాయి, నీ ప్రాణాలు పోయాయి కదా నా ప్రాణాలు పోతాయి.
ఎప్పుడు నన్ను చంపిన తర్వాత మీరు చస్తానంటారు తప్ప మీరు చచ్చిన తర్వాత నేను చస్తాను ఎప్పుడు చెప్పరు కదా.
ఏ, నేను పోతే హ్యాపీగా ఉందాం అనుకుంటున్నావా? కుదరదు, కుదరదంతే.
అదిగో అమ్మాయి వస్తోంది.
ఏమా, మదంతో వెళ్ళి రామ్తో వచ్చావేంటి?
ఎవరితో వస్తే నేను డాడీ, ఇంటికి క్షేమంగానే వచ్చానుగా.
ఏమే, దాని మాట నీకేమైనా అర్థమైందా?
చెప్పింది అచ్చ తెలుగులోనే కదా.
చెప్పింది తెలుగులోనే అనుకో, కానీ.